అక్కడైతే మోటార్ ఉంది, మోటార్ అయితే పెట్టేసిన. పెట్టేసిన తర్వాత ఇవాళ కొంచెము ఏమో మొగులు మెత్త మెత్తగా ఉంది ఫ్రెండ్స్. మెత్త మెత్తగా అంటే కొంచెం మబ్బులు కమ్మినట్టుగా ఉన్నాయి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మేము మెత్త మెత్తగా అంటాము, ఓకేనా? ఏమో ఫ్రెండ్స్, కట్టిన కొంచెం అయితే ఇంకా మిగిలింది. ఆ మిగిలింది మొత్తము ఈరోజు కట్టాలనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కట్టినాక ఇంకోసారి మళ్ళీ తడికొచ్చింది ఫ్రెండ్స్. కానీ దానికి 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టిన ఫ్రెండ్స్. 1,00,000 పెట్టినా కానీ ఏమొస్తాయో ఏమో అని ఆలోచన ఉంది. రైతు పడే కష్టం ఇట్లానే ఉంటుంది. కానీ నాకైతే మబ్బులు కమ్మినందుకు చలి అయితే పెడుతుంది ఫ్రెండ్స్. అందుకనే స్వెటర్ వేసుకున్నా, ఓకేనా? ఇంకొకటి, ఈ మొక్కచేనుల ఇవి ఆకులు కోసుకపోతాయి కానీ ఈ స్వెటర్ అయితే వేసుకున్నా. ఇంటికాడ బట్టలు మర్చి వచ్చిన, అమ్మ తీసుకొని వస్తుంది ఇప్పుడు, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పడుతున్నా. ఇగో ఇది కాలువ, ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళాలి. ఇక్కడైతే మొత్తం కట్టేసిన. ఇక్కడ ఒక్కసారి ఉంది, అది మర్చిపోయినా, అది సాయంత్రం ఇడుస్తుంది దానికి. ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే పెట్టేసిన. మోటార్ పెట్టేసి నిన్న 2 కాలువలకైతే మలిపిన. అది పారిన తర్వాత ఒక్కదాన్ని ఫ్రెండ్స్, నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఒక్కదాన్ని వీడియోలు చేసి తీసుకోవాలనుకుంటే, అందుకని. కానీ ఇట్లాంటి రైతులకు మాత్రం కొంచెం కూడా సపోర్ట్ చెయ్యరు ఫ్రెండ్స్. మంది మంచిగా తయారయ్యి మంచిగా తీసే వాళ్ళకు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ మాలాంటి రైతులు బాగుపడాలంటే మీలాంటి సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. మేము లేనిది మీరు లేరుగా ఫ్రెండ్స్. మేము ఉంటేనే కదా ఫ్రెండ్స్ మీరు 3 పూటలు అన్నం తినేది, ఓకేనా? ఎంత కష్టపడతాం చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే పెట్టిన. చూడండి ఫ్రెండ్స్, మోటార్ అయితే పెట్టిన, నడుస్తుంది. కాలువలకు మలిపిన, కాలువలు వారినాక మళ్ళీ వేరే కాలువలకు మలపాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత కష్టపడాలో వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక చేతితో వీడియో తీస్తే చెయ్యి గుంజుతుంది. పొద్దుగాల లేవాలి, పాలు పిండుకురావాలి. కానీ నాకైతే గొడ్డు చాకిరి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ తప్పదు, పిల్లలు చదువులు చదువుతుర్రు, వాళ్ళకి కొన్ని ఖర్చులు ఉంటవి, వాళ్ళ కోసం అని తిప్పలు పడాలి ఫ్రెండ్స్. నిన్న మొన్న ఒక 6 నెలల క్రితం మా ఆయన చనిపోయిండు. అందుకనే నేను ఒక్కదాన్నే ఫ్రెండ్స్. ఒక్కదాన్ని అయినందుకే చాలా ఇబ్బంది ఉంటుంది. మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి.